తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, యేసు ప్రభువా వందనం, యేసు ప్రభువా స్తోత్రం, యేసు ప్రభువా ఆరాధన, పవిత్ర ఆత్మదేవా వందనం, పవిత్ర ఆత్మదేవా స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని దేవుడు ఎన్నడు మరిచిపోడు, వారిని దేవుడు ఎప్పుడు విడిచి పెట్టడు. దానియేలు గ్రంథము 14వ అధ్యాయము 38వ వచనము నుండి చదువుకుందాం. దానియేలు గ్రంథము 14వ అధ్యాయము 38వ వచనము.
ఆ మాటలు వినిన దానియేలు,
ఆ మాటలు వినిన దానియేలు, దేవా, నీవు నన్ను గుర్తుకు తెచ్చుకొంటివి,
దేవా, నీవు నన్ను స్మరించుకొంటివి, నిన్ను ప్రేమించు వారిని
నిన్ను ప్రేమించు వారిని నీవు ఏనాడు చేయి విడువవు కదా.
నీవేనాడు
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దానియేలు గారు అంటున్నారు, ఓ దేవా, నిన్ను ప్రేమించిన వారిని నువ్వు ఎన్నడూ చేయి విడువవు. దేవుడు మనల్ని మరిచిపోకుండా ఉండాలంటే, దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఉండాలి అంటే, దేవుడు మనల్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలి అంటే మనము దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి శుభవార్త 22వ అధ్యాయము, మత్తయి శుభవార్త 22వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందుకు.
అందుకు యేసు ప్రత్యుత్తరముగా, నీ దేవుడైన ప్రభువును
అందుకు యేసు ప్రత్యుత్తరముగా, నీ దేవుడైన ప్రభువుని నీవు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమించాలి.
నీవు పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను ప్రేమింపవలెను.
చాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మదిలో మనం ఎల్లప్పుడూ గుర్తుండాలి అంటే, దేవుడు మనల్ని మరిచిపోకుండా మనల్ని ఎప్పుడు మనల్ని మన తర్వాత తరాలను దేవుడు దీవించాలంటే మనము దేవుణ్ణి ప్రేమించాలి. గుర్తుపెట్టుకోండి, ఎవరిని ప్రేమించాలి?
భర్తను ప్రేమించు వారుంటారు, భార్యను ప్రేమించు వారుంటారు, బిడ్డలను ప్రేమించు వారుంటారు, బంధువులను ప్రేమించు వారుంటారు, ప్రేయస్సుని ప్రేమించిన వారుంటారు, ప్రేమికుణ్ణి ప్రేమించిన వారుంటారు. కానీ దేవుణ్ణి ప్రేమించేవారు ఉన్నారా? గుర్తుపెట్టుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, మీరు నన్ను ప్రేమించండి. మన దేవుణ్ణి మనం ప్రేమించాలి. భర్త కన్నా, భార్య కన్నా, బిడ్డల కన్నా, అమ్మ, నాన్న, అక్క, చెల్లి వీళ్ళందరికన్నా మొట్టమొదటిగా ఎవరిని ప్రేమించాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. అధికముగా ఎవరిని ప్రేమించాలి అంటే దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలంటే వీళ్ళ ప్రేమలో మోసం ఉండొచ్చు, వీళ్ళ ప్రేమలో కల్మషం ఉండొచ్చు, వీళ్ళ ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, వీళ్ళ ప్రేమ వాడుకొని వదిలేయచ్చు. కానీ దేవుని ప్రేమ కలుషితము లేని ప్రేమ, దేవుని ప్రేమ కల్మషము లేని ప్రేమ, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. నీవు పుట్టక ముందు ప్రేమించిన ప్రేమ, నీవు తల్లి గర్భములో ప్రేమించిన ప్రేమ, తల్లి గర్భము నుండి భూమి మీద అడుగుపెట్టిన ప్రేమ, భూమి మీద నీరు పోసి పెంచిన ప్రేమ, నువ్వు చనిపోయిన తర్వాత, నువ్వు పరలోకము చేరిన తర్వాత కూడా నిన్ను ప్రేమించిన ప్రేమ దేవుని ప్రేమ. నిన్ను పాపిగా ప్రేమించిన ప్రేమ, నిన్ను పవిత్రుడిగా ప్రేమించిన ప్రేమ. అందుకే మనం దేవుణ్ణి ప్రేమించాలి. అయితే దేవుణ్ణి ప్రేమించువారట దేవుని ఆజ్ఞలని పాటిస్తారట. యోహాను శుభవార్త 14వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం.
మీరు నన్ను ప్రేమించినచో
మీరు నన్ను ప్రేమించినచో
నా ఆజ్ఞలను పాటింతురు.
నా ఆజ్ఞలని పాటించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుని ఆజ్ఞలని పాటించాలి. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటూ పాపము చేస్తే దేవుణ్ణి ప్రేమించినట్లు కాదు. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటూ దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తే ప్రేమించినట్లు కాదు. నీవు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు అంటాడు, నా ఆజ్ఞలని పాటించండి. ఆజ్ఞలను పాటించటం అంటే ఏంటి? విగ్రహారాధన చెయ్యకూడదు. దానియేలు దేవుణ్ణి ప్రేమించాడు. అందుకే నెబుకద్నెజర్ రాజు స్థాపించిన విగ్రహానికి ఆరాధన చెయ్యలా. దానియేలు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టే విగ్రహాలకు అర్పించబడిన దానిని దేనిని ఆయన తినల. దానియేలు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టే కష్టమైనప్పటికీ కూడా దేవునికి మాత్రమే రోజుకు 3 సార్లు ప్రార్థన చేశాడు. కాబట్టి నిజంగా మనము దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారు ఏమంటారు తెలుసా? మత్తయి యోహాను శుభవార్తలో 13వ అధ్యాయంలోకి వెళదాం. యోహాను శుభవార్త 13వ అధ్యాయము తీసారా? 13వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం.
నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇచ్చుచున్నాను,
నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు.
మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే
నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు.
మీరు ఒకరినొకరు ప్రేమి.
ఇందులో 2 ఆజ్ఞలు ఉన్నాయి. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. ఎలా ప్రేమించాలట? దేవుడు మనల్ని ఎలాగైతే ప్రేమించారో మనము ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా వినండి. మన గురించి సమస్తాన్ని ఎరిగినవాడు దేవుడు. మన గురించి మంచైనా మన గురించి చెడైనా ఎరిగినవాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమస్తమును ఎరిగినవాడు దేవుడు. మన మంచి తెలుసు, మన చెడు, మన బలము తెలుసు, మన బలహీనత, మన పాపము తెలుసు, మన పవిత్రత దేవుడికి తెలిసి కూడా దేవుడు మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ఈ రోజున కూతురు చెడ్డదైతే ఆ తండ్రి ప్రేమించడు. భార్య చెడ్డదైతే ఆ భర్త ఆ భార్యని ప్రేమించడు. లేదా బిడ్డలు చెడ్డవాళ్ళైతే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డలను ప్రేమించడు. స్నేహితుడు స్నేహితురాలు చెడ్డోళ్ళైతే వాళ్ళని ప్రేమించరు. ఇది మానవ ప్రేమ. మంచోళ్ళని మాత్రమే ప్రేమించేది మానవుల ప్రేమ. చెడ్డవాళ్ళను కూడా ప్రేమించేది దైవ ప్రేమ. నేను పాపులను పిలువచ్చి తిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు. జకరియా అని ప్రేమగా పిలిచాడు, లేవి అని ప్రేమగా పిలిచాడు. మగ్దలా మరియమ్మతో అంటాడు, అమ్మా వాళ్ళందరూ ఎక్కడ ఒక్కరు కూడా నీ మీద రాయి వెయ్యలేదా, అమ్మా అని పిలిచాడు. నిజంగా దైవ ప్రేమ నీలో ఉంటే వారిలో పాపం అనేది ఉందని నీకు తెలిసినప్పటికీ వారిని ప్రేమగానే పిలుస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుణ్ణి ప్రేమించువారట దేవుని ఆజ్ఞలని పాటిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, నీలో ఉన్న ప్రేమ నిజమైన దేవుని ప్రేమ అయితే దాని నుండి వేరు చేయటం ఎవరి సాధ్యము కాదు. చిన్న ఉదాహరణ చెప్తా వినండి, ఓకేనా? షడ్రకు, మేషాకు, అబేద్నెగో, ఓకేనా? వీళ్ళ ముగ్గురిని వాళ్ళు ఏం చేశారు? నెబుకద్నెజర్ రాజు అగ్నిగుండంలో పడేశారు. ఎందులో? అసలు షడ్రకు, మేషాకు, అబేద్నెగోల పేర్లు అన్యుల పేర్లు. అజర్యా, హననియా, మిషాయేలు అనేవి దేవుడు పెట్టిన పేర్లు. అయితే వీళ్ళు అన్యదైవానికి ఆరాధన చెయ్యకుండా యావే దేవుడికి మాత్రమే ఆరాధన చేశారు. అయితే మీరు నేను స్థాపించిన విగ్రహానికి ఆరాధన చెయ్యకుండా మీరు మీ దైవానికి ఆరాధన చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని నేను అగ్నిగుండములో వేస్తున్నా అన్నాడు. అప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారు. ఏమన్నారు తెలుసా? మాకు యావే దేవుడు అంటే చాలా ఇష్టం, ఆయనను మాత్రమే ఆరాధిస్తాం, ఆయన చెప్పాడు విగ్రహారాధన చెయ్యొద్దు అని, అందుకే ఆయన మీద ఉన్న ప్రేమతో మేము అగ్నిగుండములోకి వెళ్ళటానికైనా సిద్ధమే, కానీ మేమైతే విగ్రహారాధన చెయ్యం. అర్థమైందా? దేవుని మీద నీకు ప్రేమ ఉంటే ఆ ప్రేమ నుండి నిన్ను ఎవరు వేరు. మరి దేవుని మీద ప్రేమ ఉంది కాబట్టే దేవునికి లోబడ్డారే కానీ అగ్నిగుండానికి భయపడాల. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దర్యావేష రాజు దానియేలును తీసుకొని వెళ్ళి సింహాల బోనులో పడేశాడు. దానియేలు అంటాడు, నీ అన్య దైవానికి ఆరాధన చెయ్యను, విగ్రహారాధన చేసి దేవుని ఆజ్ఞ నేను ధిక్కరించను, దేవుని ఆజ్ఞని ధిక్కరించను. దేవుని ప్రేమించే వ్యక్తిగా, దేవుని ఆజ్ఞలు పాటించే వ్యక్తిగా సింహాలు నన్ను తినేసినా పర్వాలేదు, కానీ నేను మాత్రం ఆ తప్పు చెయ్యనన్నాడు. దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టే సింహాలకి భయపడలా, విగ్రహాన్ని ఆరాధన చెయ్యలా, రాజుకు భయపడలా, ప్రాణాపాయానికి భయపడలా, సింహాల బోనులోకి వెళ్ళటానికైనా సిద్ధంగా ఉన్నాడు. అందుకే దేవుని ప్రేమ నుండి మరణం కూడా వేరు చేయలేదు. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడి కోసం ప్రాణాలు అర్పించటానికైనా సిద్ధమవుతాం, కానీ ప్రాణాలు పోతున్నాయంటే ఆ దేవుడు ఎవరో నాకు తెలియదని దూరంగా పారిపోయే వ్యక్తులుగా మనము ఉంటామా? ఉండం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించువారు దేవుని ఆజ్ఞలని, షడ్రక మేషాకు అబేద్నెగోలు దేవుని ఆజ్ఞలు పాటించారు కాబట్టి విగ్రహారాధన చెయ్యలా. దానియేలు దేవుని ఆజ్ఞలు పాటించాడు కాబట్టే విగ్రహారాధన చెయ్యలా. ఇప్పుడు చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుణ్ణి ప్రేమించారు, దానియేలు దేవుణ్ణి ప్రేమించారు, దేవుడు కూడా వీళ్ళని ప్రేమించాడు. అందుకే అదే భగవంతుడు వీళ్ళని అగ్నిగుండము నుండి కాపాడాడు, సింహాల బోనులో నుండి కాపాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నిన్ను మర్చిపోడు, నువ్వు దేవుణ్ణి మర్చిపోదు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి నిన్ను ఎలా కాపాడుకోవాలో భగవంతుడికి బాగా తెలుసు. అందుకే దానియేలు అంటాడు, నేను దేవుణ్ణి ప్రేమించా, దేవుడు నన్ను మరిచిపోలా, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆ దేవుడే నన్ను కాపాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బిడ్డలారా, యోసేపు గారికి దేవుడంటే చాలా ఇష్టం. ఏ యోసేపు? పాత నిబంధన గ్రంథములో ఉన్న యోసేపు గారికి దేవుడంటే చాలా ఇష్టం. చాలా జాగ్రత్తగానండి. అయితే దేవుణ్ణి ప్రేమించేవారే దేవుని ఆజ్ఞలని పాటిస్తారు. పోతీఫర్ అంటది, నీవు చాలా అందముగా ఉన్నావు, రా నీవు నాతో శయనించు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ఇది భగవంతుడికి ద్రోహము కదా, మొట్టమొదటి మాట. రెండవ మాట, నీవు నా సొత్తు కాదు కదా అని చెప్పి దూరంగా పారిపోయాడు. ఎవరు పారిపోయింది? యోసేపు. దేవుణ్ణి ప్రేమించిన యోసేపు, దేవుని ఆజ్ఞలు పాటించిన యోసేపు వ్యభిచారము చెయ్యకుండా, యజమానిని భార్యతో తప్పు చెయ్యకుండా దూరంగా పారిపోయాడు. పారిపోతే అబద్ధపు నేరాలు మోపి ఆయనని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఎవరిని జైల్లో పెట్టింది అమ్మా? ఎవరిని పెట్టారు? యోసేపును పెట్టారు. అయితే ఒక రోజున రాజుగారికి కల వస్తుంది. రాజు దగ్గర వేల కొలది మాంత్రికులు, వేద పండితులు ఉన్నారు. ఒక్కళ్ళకు కూడా ఆ కలను వివరించే శక్తి లేదు. కానీ ఆ జ్ఞానం ఎవరికి ఉంది? యోసేపుకు మాత్రమే ఉంది. ఆ జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? యోసేపు దేవుణ్ణి ప్రేమించాడు, యోసేపు దేవుని ఆజ్ఞలు పాటించాడు. కాబట్టే కలలను వివరించగలిగిన గొప్ప జ్ఞానం దేవుడు యోసేపుకి. ఈ రోజున నీవు నేను కనుక ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ప్రేమిస్తే కలలను వివరించగలిగిన జ్ఞానాన్ని దేవుడిస్తాడు. కల వచ్చింది, ఎవరికి అర్థం కాల. అయ్యా నేను చెప్తా ఏంటా కల? బాగా బక్క చిక్కిన ఆవులు 7, బాగా బలిసిన ఆవులు 7. ఈ బాగా బక్క చిక్కిన ఆవులు వెళ్ళి బాగా బలిసిన ఆవుల్ని తినేశాయి. ఈ కథ అర్థం ఏంటి? ఈ కళ అర్థం ఏంటి? అయ్యా రాజుగారా, ఏమీ లేదు. బాగా బలిసిన ఆవులు అనగా 7 సంవత్సరాలు పంట సమృద్ధిగా దొరికింది, పండిద్ది.
ఓకేనా? ఈ పంటని మీరేం చేయాలా? గిడ్డంగులలో దాచిపెట్టుకోవాలా. బాగా బక్క చిక్కిన ఆవులంటే ఏంటో తెలుసా? రాబోయే 7 సంవత్సరాల తర్వాత మరొక 7 సంవత్సరాల పంటలు పండవు, పంటలు పండవు. ఈ 7 సంవత్సరాలు పండిన పంట రాబోయే 7 సంవత్సరాలకి నీకు ఆహారం అవుద్దన్నాడు. కలను వివరించినట్టుగానే 7 సంవత్సరాల పంట పండింది, 7 సంవత్సరాలు కరువు వచ్చింది. అప్పుడు ఫరో రాజు పిలిచి అంటాడు, ఇదిగో ఇతడు మహాజ్ఞానము కలిగినవాడు అని చెప్పేసి రాజు తర్వాత రాజు అంతటి పెత్తనాన్ని దేవుడు ఎవరికి ఇచ్చారు తెలుసా? యోసేపుకి ఇచ్చారు. నేనెందుకు ఈ మాటలు చెబుతున్నా? యోసేపు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి వ్యభిచారము చెయ్యలా. మరి యోసేపు దేవుణ్ణి ప్రేమించాడు, దేవుడు యోసేపును ప్రేమించాడు, దేవుడు యోసేపును మర్చిపోలా, దేవుడు యోసేపును లేవనెత్తి రాజు తర్వాత రాజంతట స్థాయిలో కూర్చోబెట్టాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నిన్ను మర్చిపోడు. దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో మర్చిపోకుండా ఉన్నతమైన స్థాయికి లేవనెత్తుతాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న నరుల్ని మనం ప్రేమిస్తే ఏదో ఒకరోజు తప్పనిసరిగా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు, లేదా మోసం చేస్తారు. కానీ దేవుడు మోసం అయితే దేవుడు మనల్ని అయితే వదులుకోడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యూదా జాతికి చెందిన సూసన్న, యూదా జాతికి చెందిన సూసన్న చాలా అందగత్తె, చాలా అందంగా ఉంటుంది. అందంగా ఉన్నప్పటికీ ఆమెకి దైవ భయం ఎక్కువ, ఆమెకు దేవుడి మీద ప్రేమ ఎక్కువ, ఆమెకు దేవుడి మీద విశ్వాసం చాలా ఎక్కువ. అయితే ఒక రోజున విపరీతమైన ఎండ కాయుట వలన ఆమె తోటలోకి వెళ్ళి స్నానం చేయటానికి వెళ్ళింది. మధ్యాహ్నం పూట చెలికత్తెలతో అంటుంది, గదిలోనికి వెళ్ళి చమురు తీసుకొని రండి, నా దేహమునకు అంటించి చమురు పూసుకొని నేను ఈ కోనేరులో స్నానము చేస్తానన్నారు. అయితే అదే సమయానికి ఇద్దరు పెద్దలు, వాళ్ళే న్యాయాధిపతులు, ఆ తోటలో నక్కి కూర్చున్నారు. ఈ అందమైన సూసన్న స్నానము చెయ్యటానికి కోనేరులు దిగటానికి వెళుతున్నప్పుడు వాళ్ళిద్దరు వచ్చి అంటారు, నువ్వు చాలా అందగత్తెవి, నీ మీద మా కన్నేసాము, నువ్వు మాతో సైనిద్దు కానీ రా.
సైనిస్తేనేమో నిన్ను కాపాడతాం, సైనించకపోతే నీ మీద తప్పుడు నేరాలు మోపి ఉరిశిక్ష వేసేలా చేస్తామని. సూసానాకు దేవుడు అంటే ఇష్టం. దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి దేవుని ఆజ్ఞలు ధిక్కరించకూడదు. ఇప్పుడు సూసానా ఇద్దరితో తప్పు చేస్తే అదేమవుతుంది? వ్యభిచారం అవుతుంది. వ్యభిచారం చేసి తప్పు చేస్తూ బ్రతికే కన్నా తప్పు చేయకుండా చనిపోవటం మంచిది అని అనుకొని ఆ మంది, అయ్యా నేనైతే ఇలాంటి తప్పుకి లొంగను అంది. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే మన దేహాన్ని తీసుకుని వెళ్ళి వేరే వాళ్ళకి అప్పగించం. నీకు భర్త ఉన్నాడు, నీకు భార్య ఉంది. వ్యభిచారం దైవ ఆజ్ఞ అతిక్రమం. ప్రార్థనకు వస్తున్నాం, వాక్యం వింటున్నాం, ఆరాధన చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. అయితే నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ప్రేమించు వారు దేవుని ఆజ్ఞలకు లోబడతారు. దేవుని ఆజ్ఞలకు లోబడి వారు ఎలాంటి తప్పు, దానియేలు వాళ్ళే తప్పు చేయరు, యోసేపు వాళ్ళే తప్పు, సూసాన వాళ్ళే తప్పు చేయరు. అయితే అయ్యా వ్యభిచారం చేసి తప్పు చేసే కన్నా తప్పు చేయకుండా నీతిగా చచ్చిపోవటం మంచిదనకడు. తెల్లారింది, న్యాయసభలో నిలబడ్డది. న్యాయాధిపతి ఇక్కడ ఉన్నాడు, సూసాన్న ఇక్కడ ఉంది, ఇద్దరు పెద్దలని. ఈమె చేసిన నేరమే అయ్యా, నిన్నటి దినమున మిట్ట మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆమె ఒక యువకుడితో తప్పు చేయటం మేము కళ్ళతో మేమే సాక్ష్యం. ఏ సాక్ష్యం అండి ఇది? అబద్ధపు. అవునా? ఆమె కోరిక తీర్చలేదని ఏ సాక్ష్యం ఇది? అబద్ధపు సాక్ష్యం. సరే, అబద్ధపు సాక్ష్యం కదా అని చెప్పేసి చక్కగా ఉన్నారు. ఇక ఆమెకి, సూసాన్నాకి మరణశిక్ష విధించారు. సూసాన్న అనుకుంటుంది, ప్రభువా నిన్ను ప్రేమించా, నీ ఆజ్ఞలు పాటించా, నాకు మరణశిక్ష తప్పదా ప్రభువా అని తనలో తాను బాధపడుతుంది. ఎవరు? సూసాన్న. బాధపడుతుంటే దేవుడు మర్చిపోలా. ఎవరిని? సూసాన్నానే. సూసానా, నువ్వు నన్ను ప్రేమించావు, ప్రాణాపాయ స్థితి నుండి నిన్ను ఎలా కాపాడాలో నాకు బాగా తెలుసు అని చెప్పి తన భక్తుడు అయినటువంటి దానియేలును పంపించాడు. ఎవరు పంపించాడు? దానియేలు వచ్చి అంటాడు, అయ్యా న్యాయాధిపతి గారా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరిచ్చినటువంటి తీర్పులో ఎక్కడో పొరపాటు జరుగుతుందయ్యా అన్నారు. ఏంటి ఆ పొరపాటు అని అన్నారు. సరే అని సూసానను పక్కకు పంపించారు. వీళ్ళిద్దరిని వేరు చేశారు. ఒకళ్ళనేమో ఎడ్ల పళ్ళిలో పెట్టారు, ఒకళ్ళనేమో చెరువుల పాలనలో పెట్టారు. మొదట అడుగుతున్నారు, సూసాన్న తప్పు చేయటం ఏ చెట్టు కింద చూశావంటే ఒకడంటాడు మస్తికం అనే చెట్టు మీద. ఏ చెట్టు? నువ్వు పక్క అబద్ధమాడావు, నీ గొయ్యి నీవే తీసుకున్నావు, నీ మెడకు ఉరి నువ్వే వేసుకున్నావు. రెండో వాడిని పిలిపించారు, రే సూసాన్న తప్పు చేయటం నువ్వు ఎక్కడా చూసా? ఆ సింధూరం అనే చెట్టు కింద అన్నారు. మొదటోడు ఏ చెట్టు చెప్పాడు? రెండో వాడు ఏం చెప్పాడు? మరి వీళ్ళిద్దరు చెప్పింది అబద్ధమా నిజమా? దొరికిపోయారు.
న్యాయాధిపతి చూశాడు, దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు అంటున్నారు, ఇదిగో ఆ సూసాన్న దేవుణ్ణి ప్రేమించింది, దేవుని ఆజ్ఞలు పాటించింది, తను ఏ తప్పు చేయలా, ఆమె పక్షాన దేవుడు ఉన్నాడు, ఆమె పక్షమున దేవుడు ఉన్నాడు, అందుకే ప్రాణాపాయ స్థితి నుండి దేవుడు ఆమెని కాపాడాడు అని చెప్పి సూసానాకు విధించినటువంటి మరణశిక్షను ఈ ఇద్దరు న్యాయాధిపతులకు విధించటం జరిగింది. అందుకే మరణం అనేది దేవుని ప్రేమ నుండి వేరు అంటే దాని అర్థం ఏంటి? చనిపోతానని తెలిసి కూడా ఆమె తప్పు చేయలే, చనిపోతానని తెలిసి కూడా సూసాన్న తప్పు చేయలే, చనిపోతానని తెలిసి కూడా దానియేలు విగ్రహారాధన చేయలే, చనిపోతానని తెలిసి కూడా యోసేపు యజమానిని భార్యతో తప్పు చేయలే. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే తప్పు చేయము, మరణానికి కూడా భయపడం. అందుకే వాక్యం ఏమి చెబుతుందో తెలుసా? ఇదిగో దేవుని ప్రేమ నుండి మరణము కూడా నిన్ను వేరు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ దేవుని కోసమే బ్రతుకుతా, దేవుని కోసమే చనిపోతా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దానియేలును తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు తెలుసా? సింహాల బోన్లో పడేశారు. ఎన్ని రోజులో తెలుసా? 6 రోజులు. 6 రోజులు ఈయనకి తినటానికి తిండి. దేవుడు నిజంగా ప్రేమిస్తే ఎలా ఉంటుందో తెలుసా? మరట ప్రతిరోజు సింహాలకి ఇద్దరు మనుషులు, ఇద్దరు గొర్రెలు వేయాలట ఆహారంగా. కానీ 6 రోజుల పాటు ఎవరున్నారు అమ్మా? దానియేలు గారు అన్నారు. దేవుడు హబకుక్కుతో పలుకుతున్నాడు. హబకుక్కు ప్రవక్తతో చెప్తున్నాడు, హబకుక్కు, నన్ను ప్రేమించిన నా సేవకుడు సింహాల బోనులో ఉన్నాడు. ఏం చేయమంటావు? అన్నము వండుకొని, రొట్టె వండుకొని, రసము తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళు. నా సేవకుడు ఆకలితో మలమల మల మాడుతున్నాడు అన్నాడు. అవునా అని చెప్పి హబకుక్కు అంటాడు, అయ్యా బాబిలోనియా దేశానికి ఎలా వెళ్ళాలో తెలియదు, ఆ ప్రదేశం కొత్తది, ఆ రాజు నన్ను చంపుతాడయ్యా అనంటే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదన్నా. హబకుక్కు రొట్టె తీసుకొని రసం తీసుకొని సింహాల బోనులోకి వెళితే ఆ సింహాల బోనులోకి ఆ రొట్టెను తించగా తనివి తీర తిని అంటాడు దానియేలు, నా దేవుడు నన్ను మర్చిపోలా, నా దేవుడు నన్ను విడిచిపెట్టలా. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారికి దేవుడు ఆకలిని కూడా తీరుస్తాడు, సింహాల బోను లాంటి శత్రువు నుండి కూడా నాశనము చేస్తారు. అది దేవుణ్ణి ప్రేమించడం అంటే. ఇంకా నీకు చెప్పాలంటే నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే శత్రువుని స్నేహితుడిగా మారుస్తాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే మూర్ఖుని మంచోడులాగా చేస్తాడు. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే చెడ్డవారిని మంచివారిగా మారుస్తారు. ఆ కార్యము చెయ్యవాడు దేవుడే. మన బాధ్యతగా మనము దేవుణ్ణి ప్రేమించాలి. ఇది మనం నేర్చుకోవాలి. అందుకే దేవుడు అన్నాడు, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలని పాటిస్తాడు. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఆ ప్రేమ నుండి మనల్ని ఎవరు వేరు చేయలేదు. కనుక ఎవరిని ప్రేమించాలి అత్యధికంగా? దేవుడు, భర్త, పిల్లలు, అత్త, మామ. ఎవరిని ప్రేమించాలి మొట్టమొదట? దేవుణ్ణి. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళు ఎన్ని అనుకున్నా కూడా ఆదివారం ఎక్కడికి వస్తాం? సాకులు చెప్పం. వాళ్ళు లేగవాలా, వీళ్ళు లేగవాలా, నడువు నొప్పి, కాలు నొప్పి, మూతి నొప్పి, ఇవన్నీ చెప్పరు. దేవుని మీద ఉన్న ప్రేమ అంట మనల్ని దేవుని సన్నిధికి పరిగెత్తించిందట. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుని చేత ప్రేమించబడదాం, దేవుని కాపుదలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. అర్పణ.